nellore నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు మంగళవారం ఉదయం సుందర సత్సంగం మురళీకృష్ణ మందిరం నందు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు రుక్మిణి కళ్యాణం ఉభయకర్తలు సుందర సత్సంగంచే అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణం తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
భక్తులకు విజ్ఞప్తి, ఈరోజు కృష్ణాష్టమి సందర్భముగా చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉండేటువంటి యొక్క మురళీకృష్ణ మందిరంలో రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారికి అత్యంత వైభవోపేతంగా రుక్మిణీ కళ్యాణం చేయడం జరిగింది. భక్తులంతా కూడా అత్యంత ఉత్సాహంగా అందరూ వచ్చి విచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించి అందరూ కూడా ఈ యొక్క ముత్యాల తలంబ్రాలన్నీ కూడా తీసుకొని వారి యొక్క భక్తిని చాటుకున్నారు. కాబట్టి ఈ యొక్క కృష్ణమందిరం యొక్క భక్తులంతా కూడా అత్యంత ఉత్సాహంగా వచ్చి పాల్గొన్న కార్యకర్తలు అందరికీ కూడాను ఆ యొక్క కృష్ణుని ఎప్పుడు కూడా సదా కృప కరుణా కటాక్ష వీక్షణములతో చూస్తాడని చెప్పేసి ఆ కృష్ణ భగవాను మేము ప్రార్థిస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
కృష్ణాష్టమి సందర్భంగా ఈ గుడి 2021న కృష్ణ మందిరం మురళీకృష్ణ స్వామి గారి మందిరం ఇక్కడ కట్టడం జరిగింది. అయితే ఇక్కడ ప్రసాదాలు కావచ్చు, ఏదైనా కూడా అసలు తెలియకుండా జరిగిపోతాయి. చాలా అద్భుతంగా చేశాము. కొన్ని వేల మంది తరలి వచ్చారు. చాలా బాగా కళ్యాణం జరిగింది. అందరికీ భోజనాలు అన్నీ కూడా సకాలంలో జరిగాయి. అన్ని ఇబ్బందులు లేకుండా అన్నీ అందజేశాము. చాలా బాగా జరిగింది. కృష్ణుడి కళ్యాణం చేశాము ఈరోజు రుక్మిణి సత్యభామను పెట్టి విగ్రహాలతో 3 సంవత్సరాల నుంచి ఈ కళ్యాణం ఇలాగే కొనసాగుతుంది. చాలా బాగా చేస్తున్నాం.
జై గిరిధారి. ఇదేంది జన్మ కృష్ణాష్టమి, శ్రీకృష్ణాష్టమి సందర్భంగా కళ్యాణం చేస్తాము, అన్నదానం చేస్తాము, సాయంత్రం పలకీ సేవ చేస్తాము.
కృష్ణాష్టమి సందర్భంగా భక్తులు భారీగా తరలి వస్తారు.
భక్తులు భారీగా తరలి వస్తారు. నిన్న సాయంత్రం బాగా వచ్చారు, ఈరోజు కాదు, నిన్న సాయంత్రం బాగా వచ్చారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ కృష్ణ జన్మాష్టమి వేడుకలు సందర్భంగా తేదీ 27/8/2024 శ్రీ మురళీకృష్ణ మందిరము చిల్డ్రన్స్ పార్క్ దగ్గర nellore నందు రుక్మిణీ కళ్యాణం జరిగినది. ఆ సందర్భంగా అన్నప్రసాద వితరణ జరిగినది. సాయంత్రం పల్లకి సేవ కూడా జరుగుతున్నది. శ్రీ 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 పూజ్య గురుదేవులు సుందర్ చైతన్యానందులు వారి ప్రవచనాలు ప్రతి ఆదివారం 6 నుంచి 8 గంటల వరకు సుందర్ సత్సంగము మురళీకృష్ణ మందిరం నందు ప్రదర్శింపబడును. భక్తులందరూ కూడా ఆహ్వానితులే. ఈ మురళీకృష్ణ మందిరాన్ని 2001 సంవత్సరం నందును ప్రారంభించడం జరిగింది. సర్వజ్ఞ కల్చరల్ ట్రస్టు వారి ఆధ్వర్యంలో సుందర చైతన్యానంద స్వామీజీ వారి ఆశీస్సులతోటి ఈ సుందర సత్సంగం కార్యక్రమాలు శ్రీ మురళీకృష్ణ మందిరం నందు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరము కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా భక్తులందరూ కూడా జరుపుకుంటున్నాము.